హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. వేడి వేడి అన్నంలో కాస్త గీ వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే ప్లేట్ అన్నమైన తినేస్తాము, అంత బాగుంటుంది ఈ పొడి. ఏంటంటే పల్లి కారం. ఫస్ట్ అయితే పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి, పొట్టు తీసి పెట్టుకోవాలి చూసారా. తర్వాత కాస్త జీలకర్ర అండ్ సాల్ట్, కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు తిప్పులు తిప్పి మిక్సీలో తర్వాత ఎల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి ఇందులోకి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి మిక్సీ వేస్తే చాలు, మన పొడి అయితే రెడీ అయిపోతుంది. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి అబ్బా. అండ్ డెఫినెట్గా ఈ పొడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు రోటీతో కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Bye bye.